మా ప్రియమైన స్నేహితుడు, మా మిత్రుడు అతని ఎంగేజ్మెంట్కి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో.
ఏడు వందల తొంభై.
మాలో ఒకడైన మా దోస్త్ సాయి నిశ్చితార్థం. నిశ్చితార్థానికి మేము ఐదుగురం కలిసి కారు వేసుకొని అలా సరదాగా గోదావరి అందాలను వీక్షించుటకు బయలుదేరాము.
వెళ్తుంది లోపలికి వెళ్తుంది.
కరెక్ట్గా మా లొకేషన్ నుంచి మూడు వందల నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గోదావరి అందాలను చూచుటకు మేము ఐదుగురుము కలిసి తెల్లవారుజామున నాలుగు గంటలకు బయలుదేరినాము. ఇక మధ్యలో డీజిల్ కొట్టేయాలి కాబట్టి బండి నిండా ఫుల్గా డీజిల్ నింపేశాం. దాదాపు నాలుగు వేలు అయితే కొట్టించేసాం. హోండా అవుతుంది కారు, హోండా కంపెనీది, మన దగ్గర చుట్టమే. ఇక కారులో వచ్చేసరికి మా ఫ్రెండ్స్ బాలా, కిరణ్, జిలానీ, చరణ్, ఇంకొక వ్యక్తి ప్రవీణ్ వేరే అక్కడి నుంచి మా మాతో కలుస్తాడు. ఇంకొక ముఖ్యమైన వ్యక్తి పెళ్లి కొడుకు, అతను ఆల్రెడీ మా వెనకాల వస్తున్నాడు.
ఫోన్ దగ్గర కదలదు కదా.
ఆల్రెడీ కాదు, మా వెనకాల టెంపోలో వస్తున్నాడు. సో మా బండి అయితే డీజిల్ ఫుల్గా నింపేయాలి, నింపేసాం కాబట్టి ఇక బయలుదేరేసాం, స్టార్ట్ అయిపోయాం. చూసారు అసలు పొద్దున్నే నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది గంటల దాకా మామూలుగా లేదు మంచు. అసలు దారే కనిపించనంతగా చాలా ఓవర్గా పడుతుంది మంచు, అదనమాట. ఇక నైట్ టైం కాబట్టి, అంటే నైట్ అంటే అదే ఆల్మోస్ట్ తెల్లవారుజామున బయలుదేరాం కాబట్టి కారులో మంచిగా మ్యూజిక్ పెట్టేసుకొని అందరూ చిల్ అవుతా అలా సరదాగా హైవే ఎక్కి కొడతా ఉంటే బండి ఎనభై వంద, ఎందుకంటే మైలేజ్ రావాలి కాబట్టి వెహికల్, అదనమాట మా స్పీడు. ఇక్కడి నుంచి మా హంగామా చూసేసేయండి.
మొత్తం కార్లో ఉన్న వాళ్ళని ఎవరు తీస్తారు? మరి వెనకాల వాళ్ళని
చాలు అటు
చాలు ఇంకా.
హాయ్ రే హాయ్ రే మనుషులంతా కానీ కానీ
రేపు యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తా.
కట్ చేయి, రేపు చేయి.
దొరికినంత దాచుకో, దాచుకుంది దోచుకో, కారు బంగ్లా తీసుకో, దాచుకో, దొరికినంత దాచుకో, దాచుకుంది దోచుకో.
మీరు ఎన్ని బాధల్లో ఉన్నా మిమ్మల్ని నవ్వించేది ఫ్రెండ్ ఒక్కడే. వాడు వేసే కుళ్ళు జోకులకే నవ్వేస్తాం ఆటోమేటిక్గా. అలాగే మీ బ్యాచ్తో ఎక్కడికైనా వెళ్ళారేమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయి, అలాగే మామ సబ్స్క్రైబ్ చేయి.